పవన్ కళ్యాణ్ గారు మాటలు ముందు ఎలక్షన్ ముందు ఏం మాట్లాడాడో ఇప్పుడు ఏం చేస్తున్నాడో అర్థం కాదు. ఎక్కడో సైలెంట్ అయిపోయారు ఆయన. ఎందుకో అయిపోయి తెలియదు. ఏం మాట్లాడాడు, ఏం చేస్తున్నాడో అర్థం కాదు. అంటే నాకు అధికారం వచ్చింది, ఎమ్మెల్యేనైనా దేవుడా, నేను జీవితంలో ఎమ్మెల్యేని అవుతానని అనుకున్నాను, ఒకసారి ఎమ్మెల్యే అయిపోయాను, డిప్యూటీ సీఎం అయిపోయాను, చాలు నాకు ఈ జన్మకి ధన్యం, ఈ జన్మకి నేను ఉప ముఖ్యమంత్రి అవ్వలేను అనుకున్నా, ఎమ్మెల్యేని కూడా కాలేను అనుకున్నాను, ఉప ముఖ్యమంత్రి అయినాను, నా జన్మ ధన్యం అయిపోయిందని ఏదో ఒక మూల కూర్చొని ఏదో చేసుకున్నట్టు కనబడుతుంది. కానీ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తానన్న వ్యక్తి, నేను గలమిప్పుతాను భయపడిన వ్యక్తి ఈరోజు నోట్లోంచి మాటే రావట్లా. ఆయన కొద్దిగా మేల్కొని మాట్లాడాలా, ఈ రాష్ట్రంలో జరిగిన అన్యాయాల్ని కడగాల. నువ్వు కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయినప్పటికీ ఈ పాపాలకి నువ్వు కూడా భాగస్వామి అవుతున్నావు. భాగస్వామ్యం కాకుండా ఏదైతే అక్రమాలు జరుగుతున్నాయో, అన్యాయాలు జరుగుతున్నాయో, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని కూడా మీరు ప్రశ్నించే శక్తి నాకుందన్నారు. ఆ ప్రశ్నించే శక్తిని ఎక్కడ దాపెట్టారో, ఏ గంప కింద పెట్టారో దాన్ని తీసి వెలికి తీసి ఆ ప్రశ్నించమని పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తాను.